మావోయిస్టులు తక్షణమే లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సూచించారు. లొంగిపోయిన వారికి సరెండర్ పాలసీ కింద అన్ని వసతులు కల్పిస్తామన్నారు. మావోయిస్టులు ఏడు నెలల్లోగా లొంగిపోయి రాష్ట్రాభివృద్ధికి కృషి చేయాలంటున్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
మావోయిస్టులు ఒకవైపు నుంచి ఇంకోవైపుకు పూర్తిగా అణిచివేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. తాజాగా చూసుకున్నట్లయితే ఇద్దరు మావోయిస్టులు లొంగిపో లొంగిపోయారు. మిగతా ఏడుగురికి సంబంధించి గతంలో లొంగిపోయిన వాళ్ళకు కూడా రివార్డులు అందజేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతోటి దీనిపైన డీజీపీ ఉన్నారు మాట్లాడేందుకు. హరీష్ కుమార్ గుప్తా ఏ విధంగా మావోయిస్టులని అణిచివేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపేందుకు మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పుడు ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. ఏ విధంగా మావోయిస్టులని మీరు అణిచివేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు? ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
మీరు చూసినట్టుగా ఉంటే లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాము. మావోయిజంకి ఈ కంట్రీలో కానీ ఈ స్టేట్లో కానీ వాళ్ళ ప్లేస్ లేదు. వైలెంట్ ఐడియాలజీకి మన మన సొసైటీలో ప్లేస్ లేదు. రాష్ట్రంలో ప్రోగ్రెస్ అయినప్పుడు అందరూ దానికి భాగస్వామ్యం అవ్వాలా. సో ఎటువంటి వ్యతిరేకత చూపడం మంచిది కాదు. సో దానికోసం మేము ఒకటి ఆపరేషన్స్ చేస్తున్నాము, గట్టిగా ఆపరేషన్స్ చేస్తున్నాము బార్డర్ ఏరియాస్లో, ఛత్తీస్గఢ్ బార్డర్ కానీ, ఒడిశా బార్డర్ కానీ, తెలంగాణ బార్డర్స్ కానీ. లాస్ట్ ఒక ఫోర్ మంత్స్లో మనకి దాదాపు ఒక ఫైవ్ ఎక్స్చేంజెస్ ఆఫ్ ఫైర్ అయినాయి. దాంట్లో five important cadres including one C C C C M కూడా <clears throat> న్యూట్రలైజ్ అయిపోయినారు. అట్లాగే ఇప్పుడు సరెండర్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇప్పుడు చూసినట్టుగా ఉంటే మన ఏఎస్ఆర్ జిల్లాలో ఇప్పుడు ప్రస్తుతంగా మన ఎవరు లేరు కాడర్స్, మన ఆపరేషన్స్ కంటిన్యూస్గా. రెండోది, మేము ట్రైబల్ యంగ్ పాపులేషన్కి మేము ట్రైనింగ్స్ ఇస్తున్నాము. వాళ్ళ జాబ్ కోసం, వాళ్ళ గవర్నమెంట్ జాబ్స్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్లో ఐటీడీఏతో పాటు మేము కోఆపరేట్ చేసుకొని మేము ట్రైనింగ్స్ ఇప్పిస్తున్నాము. మూడోది, వాళ్ళ బాగా అవేర్నెస్ కూడా క్యాంపెయిన్స్ లాంచ్ చేసాము ఆ ఏరియాలో. సో దీనికి మనం దానికి ఒక నెక్స్ట్ ఇయర్ వరకు మేము దీనికి పూర్తిగా కంట్రోల్ చేసేస్తాం.
ఎంతమంది మావోయిస్టులు ఇంకా ఈ రాష్ట్రానికి సంబంధించిన క్యాడర్లో యాక్టివ్గా ఉన్నట్లు మీకు సమాచారం ఉంది?
దాదాపు మన స్టేట్లో ఉన్న కాడర్స్ మిగతా స్టేట్స్లో ఒక దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు సీనియర్ కాడర్స్. మిగతా ఛత్తీస్గఢ్ కానీ జార్ఖండ్ కానీ కానీ అక్కడ ఉన్న ట్వంటీ మెంబర్స్ ఉన్నారు.
అంటే మీరు వాళ్ళని పట్టుకునేందుకు కానీ లొంగుబాటుకు కానీ ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
మేము మీ మీడియా ద్వారా కూడా వాళ్ళకి అపీల్ చేస్తున్నాం, వాళ్ళ ఫ్యామిలీస్కి అపీల్ చేస్తున్నాం, మీరు రండి, మంచి సరెండర్ పాలసీ ఉంది, మీరు మెయిన్ స్ట్రీమ్కి రండి.
అయితే భారీగా ఇప్పుడు డంపుని మీరు స్వాధీనం చేసుకున్నారు. అంటే ఈ డంపు ఏ ప్రాంతం ఏ ఏ ప్రాంతాల్లో స్వాధీనం చేసుకున్నారు? ఇందులో అత్యాధునికంగా ఉపయోగించే ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఆయుధాలు కూడా ఇందులో లభ్యమయ్యాయి.
ఇప్పుడు ఇది ఇది చూసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నేను చెప్పాను ఇంతకుముందు ఫైవ్ ఎక్స్చేంజెస్ ఆఫ్ ఫైర్ అయినాయి. సో దాంట్లో కొంత మావోయిస్ట్ మిగతా స్టేట్లో వెళ్ళిపోయినాయి, వెపన్స్ ఇక్కడ పెట్టారు. సో పెట్టినప్పుడు మేము మనకి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్లో A K forty seven grenade launchers, ఎటువంటి INSAS rifles, thirty seven K Gs Cordex wire కూడా దొరికింది.
అయితే ఇందులో కొన్ని వాళ్ళు తయారు చేసిన ఆయుధాలు కూడా కొన్ని ఉన్నాయి. దానిపైన అంటే ఆ తయారీ ఎక్కడ చేస్తున్నారు, అట్లాంటి ఎలాగ మీరు వాటిపైన దృష్టి పెడుతున్నారు?
సో మనకి ఇన్ఫర్మేషన్ అంటే మనకి ఇంటెలిజెన్స్ ఎట్లాగా ఉంటుంది, వాళ్ళకి టెక్నికల్ యూనిట్స్, వాళ్ళ మావోయిస్ట్ టెక్నికల్ యూనిట్స్ వాళ్ళకి ఇంప్రూవైజ్ చేస్తారు వాళ్ళు ఎట్లా. కొన్ని చైనీస్ సెట్స్ కూడా ఉన్నాయి, కమ్యూనికేషన్ సెట్స్ కూడా దొరికినాయి.
అంటే అత్యాధునికంగా ఉన్నటువంటి కమ్యూనికేషన్ సెట్స్ని వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. విదేశాల నుంచి వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు. దాని మీద నిఘా ఎట్లా పెడుతూ ఉన్నారు, ఎలాగ దీన్ని చూడొచ్చు?
అంటే ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మావోయిజం మనకి కొత్తది ఏం కాదు, మనం ఏపీ పోలీస్కి దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సో మేము వాళ్ళకి బాగా ట్యాకిల్ చేస్తాము, అదే ఇన్ఫర్మేషన్ ఉంది.
సార్, ఇప్పుడు మావోయిస్టులకు మీరు ఎటువంటి పిలుపు ఇస్తారు? అంటే ఎటువంటి పిలుపు ఇస్తారు?
అంటే రెండే ఆప్షన్స్, ఒకటి సరెండర్, లేకుంటే న్యూట్రలైజ్ చేస్తాము. వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉండడానికి వీల్లేదు.
ఇది ఖచ్చితంగా మావోయిస్టులకి సంబంధించి లొంగుబాటు చేసుకునే వాళ్ళకి మేము ఖచ్చితంగా వాళ్ళని ఆహ్వానిస్తామని చెప్తూ ఉన్నారు. లేదంటే వాళ్ళని న్యూట్రల్ చేసే విధంగా మేము చర్యలు చేపడతామని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో జయప్రకాష్, ETV news, విజయవాడ.